అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు పొలిటీషియన్స్ ఉన్నారండి. పొలిటీషియన్స్కు అంటే చాలామంది అందరూ తెల్ల డ్రెస్ వేస్తారు కదా, ఆ తెల్ల డ్రెస్ ఎందుకు వేస్తారో తెలుసా? తెలియదు, ఎవ్వరికి తెలియదు. ఇవాళ పోయి అడగండి తెల్ల డ్రెస్ ఎందుకు వేస్తారు అని. ఎందుకంటే ఇట్లా అంటారు, ఇక ఏదో ఒకటి చెప్తారు. అప్పుడు వాళ్ళకి తెలిసిన అనుకున్నా కవర్ చేయాలి కాబట్టి ఏదో ఒకటి చెప్తారు. కానీ నేను అంటే నాకు తెలిసిన ఒక మీనింగ్ ఏంటంటే తెల్ల డ్రెస్ ఎందుకు వేసుకుంటారు అంటే, ఇప్పుడు తెల్ల డ్రెస్కున్న మీనింగ్ ఏంటంటే కాంతి అండి. అంటే తెల్లగా ఉంటుంది కదా, అదొక చైతన్యం, అంటే అదొక వెలితి. ఇప్పుడు నల్లదంటే ఇది చీకటి, కానీ తెల్లదంటే వెలుతురు, ఒక కాంతి. అంటే ఆ లీడర్ అయితే ఎవరైతే ఉన్నారో నాయకుడు, నేను ఆ కాంతిలో ఉన్నాను అంటే నేను ఒక నిస్వార్థపరుడిగా, మంచిగా, మంచి మనిషిగా, మంచి రాజకీయ నాయకుడిగా, మంచి అంటే అందరికీ సేవ చేసేటట్టు నేను ఉన్నాను. అంటే దాని అర్థం తెల్ల డ్రెస్ వేసుకున్నానంటే నేను అందరికీ న్యాయమే చేస్తాను, నేను ఎవరికి అధర్మం చేయను, అందరికీ ధర్మమే చేస్తాను, నేను సత్యమేవ జయతే అని ఒక కొటేషన్ అనుకోండి. నేను అది చేస్తా అని అందరికీ హామీ ఇచ్చినట్టు. అంటే నేను ఆ కాంతిలో ఉన్నాను, మిమ్మల్ని కూడా ఆ కాంతిలో తెస్తాను. నేను ఇప్పుడు ఆ వెలుగులో ఉన్నాను, ఆ మిమ్మల్ని కూడా నేను ఆ వెలుగులోకి తెచ్చి మీ అందరికీ న్యాయం చేస్తాను, మీ అందరికి న్యాయం చేస్తాను. ఇంకోటి ఏంది, నేను ఎప్పుడు సత్యమే మాట్లాడతాను, అది తప్పైనా సరే నిజమైనా సరే అబద్ధం మాట్లాడను, నేను సత్యమే మాట్లాడతాను, అందరికీ న్యాయం చేస్తాను, అందరికీ నేను అధర్మం చెయ్యను, ఎప్పుడు ధర్మాన్నే పట్టుకుంటా, ఎంత కష్టమైనా సరే నేను ధర్మాన్ని వదలను. ఇంకోటి ఏంది, ఇంకా ఈ తెల్ల డ్రెస్కున్నా అంటే మీనింగ్ ఏంటంటే, ఇంకోటి ఏంది, నేను చెడు పనులు చెయ్యను, ఎప్పుడు నేను మంచి పనే చేస్తాను. ఎవరు ఏమనుకున్నా సరే నేను ధర్మం వైపు ఉంటాను. ఎవడైనా వాడు 100 కోట్ల ఆస్తి ఉన్నాడు, వాడు వచ్చి నాకు ఏమైనా మనీ ఫేవర్ చేస్తే అయినా నేను తీసుకోను. అంటే నేను <coughs> ప్రజలకు ఎప్పుడు న్యాయం చేస్తాను కాడు, అన్యాయం అయితే చేయను. నన్ను చంపినా సరే, నన్ను గొంతు కాడ పెట్టి ఆ పులి వచ్చి ఒక కత్తి తీసుకొని నరికినా సరే నేను న్యాయం వైపే ఉంటాను, ధర్మం వైపే ఉంటాను, ఆ భగవంతుడి వైపే ఉంటాను. ఆ కాంతిలో అంటే అతను పొలిటీషియన్గా ఆ కాంతిలో ఉన్నాడు, పొలిటీషియన్గా ఆ ప్లేస్లో ఉన్నాడు, మిమ్మల్ని కూడా ఆ స్థాయికి తెస్తాను అని అర్థం, మిమ్మల్ని కూడా ఆ తేజవంతులుగా చేస్తా అని అర్థం. కానీ ఇప్పుడు ఇది అయిపోయింది, తెల్ల డ్రెస్ దానికి వేసుకుంటారు, కానీ ఈ విషయం పొలిటీషియన్కి ఎవరు తెలియదు, ఏదో వేసుకున్నామా అయిపోయింది. కానీ కొంతమంది పొలిటీషియన్స్ ఉంటే మ్యాక్సిమం 90 మెంబర్స్ తెల్ల డ్రెస్ వేస్తారు. వేసి ఏం లాభం మా కొడుకు నాకు అర్థం కాదు. వేసి ఏం చేస్తారు? అన్యాయాలు చేస్తారు, అక్రమాలు చేస్తారు, అధర్మాలు చేస్తారు, అవునా కదా? మీరు చూస్తూనే ఉంటారండి, చాలామంది అన్యాయాలు చేస్తుంటారు. అయినా మీరు అంటే ఏమనుకుంటారు, అరే మనకి ఎందుకురా, అరే మన వల్ల అవుతుందా అసలు, ఇది అంతా పక్కన, అదంతా వేస్ట్ ఆఫ్ అయితేనే ఉంటాయి పాలిటీషియన్స్ అంటే. కానీ మనం అనుకుంటే మార్చగలుగుతాం.
మనం అనుకుంటే పక్కా మన వల్ల సాధ్యం కాదంటూ ఏమీ లేదు అసలు. వాడిని వంగబెట్టి అడగాలండి. అంటే మనం అనుకుంటే అవుతుందండి, కానీ ఎవరు ముందరికి వస్తలేదు. అరే మన వల్ల ఏడైతే, అందరూ మన వల్ల ఏడైతే, మన వల్ల ఏడైతే, మన వల్ల ఏడైతే అంటే అందరు అక్కడనే పోతారు. ఈ కొడుకులు ఎంజాయ్ చేస్తారు. మీరు ట్యాక్సీలు కడుతుంటే మన డబ్బులు వానికి ఇస్తుంటే కొడుకులు ఎంజాయ్ చేస్తారు. మనం ఏం చేస్తున్నాం? పైసలు కడుతున్నాం, వాడు ఎంజాయ్ చేస్తున్నాం మన పైసలతో. మనం ఏం చేస్తున్నాం? పోన్లే పోన్లే ఏందో తిన్నామా నిజాయి అదే మన ధర్మమేనండి. అంటే మన వల్ల ఏడవుతుంది అనుకునే బదులు మన వల్లనే అవుతుంది, నా వల్లనే అవుతుంది, నేను పక్కా సాధిస్తాని అందరూ ఒక ఆశయంతో ఉంటే పక్కా we can change the state, we can change the country, we can change the world. నేను 100% షూర్ చెప్తున్నా. మన వల్ల అవుతుందండి. మనం కలిసి పోరాడదాం. పోరాడితేనే మన దేశమున, రాష్ట్రమైన, <coughs> ప్రపంచమున ఒక మంచి న్యాయంగా ధర్మంగా ఉంటుంది. ధన్యవాదములు.